మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. 2019లో వైఎస్ జగన్ అనగానే అందరికీ గుర్తొచ్చేది పాదయాత్ర. 2024లో జగన్ పాలన అంటే గుర్తుకు వచ్చేది విధ్వంసమే అంటున్నారు ప్రజలు. నవరత్నాల పేరు చెప్పుకొని ఒక్క ఛాన్స్ ఇవ్వమన్న జగన్ కు ఏకంగా 151 అసెంబ్లీ స్థానాలు, 22 ఎంపీ స్థానాలతో అధికారం కట్టబెట్టారు. 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే ప్రజావేదిక కూలగొట్టడంతోనే జగన్ పాలనకు శ్రీకారం చుట్టాలని విపక్షాలు అప్పట్లో మండిపడ్డాయి. ఇక సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత జగన్ పూర్తిగా మారిపోయారని అంటున్నారు. వైసీపీ పాలన మొదట్నుంచి ప్రత్యేక హోదా కష్టమన్నట్టుగా జగన్ వ్యవహరించారు. పైగా కేంద్రంలో బీజేపీకి పూర్తి మెజారిటీ ఉంది కాబట్టి మనం సాధించలేం, అడగలేమని అన్నారు. కనీసం పార్లమెంటులో వైసీపీ ఎంపీలు ఒక్కసారి కూడా హోదా గురించి అడిగిన దాఖలాలు లేవు. కేంద్రం దయతలిచి ఇస్తే తప్ప ఎన్ని పోరాటాలు చేసినా బీజేపీ పట్టించుకోదని స్వయంగా వైసీపీ అధినేత జగనే చెప్పారు. ఏపీ రాజధానిపై కూడా మాట తప్పి మడిమ తిప్పారన్న అభిప్రాయం వ్యక్తమైంది. అభివృద్ధి వికేంద్రీకరణ డ్రామాను 2024 వరకు రక్తి కట్టించి మూడు రాజధానుల పేరిట మూడు ముక్కలాట ఆడటం జగన్కే చెల్లిందని విపక్షాలు మండిపడ్డాయి. రాజధాని నిర్మాణం కోసం స్వచ్ఛందంగా 34,000 ఎకరాలు ఇచ్చిన రైతుల కుటుంబాలను నట్టేట ముంచి మూడు ప్రాంతాల ప్రజల మధ్య విద్వేషాలు పూర్తిగా పెంచి ఇష్టం వచ్చినట్టు దారుణంగా వంచడం జగన్కే సాధ్యమైంది. జగన్ తన పాలనలో 8 సార్లు కరెంటు ఛార్జీలు, 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. ఏపీలో ఎక్కడ చూసినా ల్యాండ్, శాండ్, మైనింగ్ దోపిడీతో వైసీపీ నేతలు యథేచ్ఛగా ప్రకృతి వనరులను దోచుకున్నారు. 5 ఏళ్లుగా ఒక్క పరిశ్రమ రాలేదని, పెట్టుబడులు తేలేదని, యువతకు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల కాలేదని, వాలంటీర్ ఉద్యోగం తప్ప ఎవరికీ ప్రభుత్వ ఉద్యోగం రాలేదని యువత మండిపడుతోంది. వచ్చిన ఏడాదిలోనే పోలవరం నిర్మాణం చేస్తామన్నా 5 ఏళ్ల వరకు పూర్తి కాలేదు. ఉద్యోగులకు సిపిఎస్ రద్దు హామీ నెరవేరలేదు. ఉపాధి కూలీల జీవనం రోడ్డున పడ్డా పట్టించుకునే దిక్కులేదని వారు వాపోయారు. జీతాలు పెంచాలని 60 రోజుల పాటు అంగన్వాడీలు ధర్నా చేసినా ఫలితం లేదు. టీడీపీ కట్టిన టిడ్కో ఇళ్లను 5 ఏళ్లైనా ఇవ్వలేకపోయిందని లబ్ధిదారులు వాపోయారు. మద్య నిషేధం హామీ పూర్తిగా అటకెక్కింది. దళితులపై దాడులు, దౌర్జన్యాలు, ప్రశ్నించిన ప్రతిపక్షంపై కేసులు, వేధింపులు జరిగాయంటున్నారు. పంట నష్ట పరిహారం, ఆర్బీఐ కేంద్రాలు, ధరల స్థిరీకరణ వంటి హామీలతో ఎలాంటి మేలు జరగలేదని అన్నదాతలు వాపోయారు. క్రైమ్ రేట్లో గంజాయి సరఫరాలో ఏపీ నెంబర్ 1గా ఉండిపోయిందని గణాంకాలు చెబుతున్నాయి. 59 నెలల పదవీ కాలంలో దాదాపుగా 11 లక్షల కోట్ల అప్పుల భారం ప్రజలపై మోపారు. 2019 నుంచి 2024 వరకు సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కనీసం ఒక్కసారి కూడా మీడియా ముందుకు రావడానికే జగన్ ఇష్టపడలేదని విపక్షాలు విమర్శిస్తున్నాయి. వైసీపీ పాలన పూర్తి రివర్స్ గేర్లో సాగిందని, ఏపీ అభివృద్ధి 30 ఏళ్లు వెనక్కిపోయిందని విపక్షాలు విమర్శలు చేస్తున్నారు.